Friends, thinkers thought YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను నా D S C social studies paper two exam రాశాను హైదరాబాద్లో. సో ఇప్పుడే జస్ట్ రీచ్ అయ్యాను. డిఎస్సికి సంబంధించినటువంటి పార్ట్ వన్లో వచ్చినటువంటి మొత్తం ఇరవై క్వశ్చన్స్ నేను భద్రంగా సేకరించాను. డైరెక్ట్గా ఉన్న బిట్స్ ఎట్లా అడిగిండో అట్లనే చెప్పబోతున్నాను. ఎందుకంటే రాబోయే ఎగ్జామ్స్ ఇంకా రెండు మూడు ఎగ్జామ్స్ ఉన్నట్టున్నాయి కదా, ఐదో తారీఖు వరకు ఉన్న ఎగ్జామ్స్లో కొంత బెనిఫిట్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో. అయితే నేను అంతకుముందు వీడియోస్లో చెప్పిన చాలా అంశాలు ఉన్నాయి. అంటే ఏ ఇప్పటికైనా మీరు అంటే ఎగ్జామ్ రాయబోతున్న వాళ్ళు నేను చెప్పిన ఒక ఆరు నుంచి ఏడు అంశాలు కనుక మీరు చదువుకొని వెళ్తే తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు కంపల్సరీగా. సో అవి ఏంటి అనే విషయాన్ని నేను ఇప్పుడు నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. సో అవి జాగ్రత్తగా చూడండి. ఇక క్యాలెండర్లో ఈ నెలలో ఈ నెలకి ముప్పై ఒక్క రోజులు ఉంటాయని అన్నాడు. భాద్రపదము, పాల్గొనము ఇట్లా ఉంటాయి కదా, ఏ నెలకు అనేది చూసుకోండి. రెండు వేల ఇరవై ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు సాధించిన పతాకం కాంస్యమా రజతం అనే ప్రశ్న అడిగాడు. భారత రాజ్యాంగ భాషలు ఉన్నాయి కదా, భారత రాజ్యాంగ భాషల్లో ద్రావిడ జాతికి చెందినటువంటి భాషలు ఎన్ని అని అడిగాడు. నాలుగు, ఐదు, ఆరు అనే ఆప్షన్స్ ఇచ్చాడు. తర్వాత స్కీజన్ అనేటువంటి ప్రాంతము రెండు దేశాల మధ్య వారి సరిహద్దు రేఖను వాళ్ళు తీసేసుకున్నారు. అది ఏ ఏ ఖండంలో ఉన్నటువంటి ప్రదేశం అని అడిగాడు. ఆసియా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా అని. శరీర ఉష్ణోగ్రతను తగ్గించడానికి ఉపయోగించేటువంటి ఉపయోగించేది ఏదన్నాడు. యాంటీబయాటిక్, యాంటీపైరెట్, యాంటీ యాంటీ ఎయిన్, యాంటీమీనం అట్లాంటి ఆప్షన్స్ ఇచ్చాడు. తర్వాత ముద్ర ఎం టూ క్షిపణి పరీక్ష నిర్వహించింది ఎవరు? భారత నావికాదళం, రక్షణ దళం, వాయుదళం. కామన్వెల్త్కు ఆతిథ్యం ఇచ్చిన ఆసియా దేశం ఇండియా కాకుండా. ఆదర్శి అనేది ఈ దశకు చెందిన ఈ దశకు చెందిన విద్యా ప్రణాళిక. అంటే రెండు వేల ఇరవై నాలుగు మనకి కొత్తగా వచ్చినటువంటిది ఉంది కదా, ఇరవై నాలుగు ప్రకారం మార్చుకున్నాం కదా మనము. సో దాంట్లో ఆదర్శ అనేటువంటిది ఈ ఇది ప్రొఫె ప్రొఫెషనల్ కోర్సులకు సంబంధించిందా లేకపోతే వృత్తి విద్య కోర్సులకు సంబంధించిందా అనే విధంగా ప్రశ్న అడిగాడు. తర్వాత అశోకుని కాలంలో వాస్తుశిల్పలో ఇది కాదు అని అన్నాడు. చెక్కలతో చేసిందా లేకపోతే స్తూపాలతో చేసిందా అనే విధంగా ప్రశ్నలు అడిగాడు. ఆప్షన్స్ నేను ఎగ్జాక్ట్లీ చెప్పలేకపోతున్నాను కానీ ప్రశ్నలు అయితే యాజ్ it is ఇట్లే వచ్చినాయి. తర్వాత అత్యధిక సార్లు ఆసియా క్రీడలు నిర్వహించిన నిర్వహించింది ఎవరు అని అన్నాడు. తర్వాత భూమధ్య భూమి గురించి సరి అయినది కానిది అని అన్నాడు.
భూమికి సంబంధించిన వివరాలు అడిగాడు. అంటే థర్టీ పర్సెంటేజ్ వాటర్ ఉంది, ఉత్తర దక్షిణాలు పొడవు ఎంత, తర్వాత భూమి తన చుట్టూ తను తిరగడానికి ఇంత సమయం పడుతుంది అనే విధంగా ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత ఉపగ్రహాలు భూమి చుట్టూ ఒకసారి తిరిగి రావడానికి ఎంత సమయం పడుతుంది అనే ప్రశ్న అడిగిండు. తర్వాత ప్రదేశాలు నెలకొన్న ప్రాంతాల గురించి కూడా అడిగిండు. ఒక ప్రదేశం ఇచ్చి ఆ ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయని నాలుగు ప్రదేశాలు ఇచ్చిండు. ఈసారి విషయం ఏంటంటే జీకేలో కూడా డైరెక్ట్ బిట్స్ అడగలేదు, చాలా వరకు జతపరచు ఇచ్చి దాంట్లోంచి కరెక్ట్ అయిన సమాధానాన్ని వెతికి రాయమని అన్నారు. అట్లా ఒక నాలుగు ప్రదేశాలు ఇచ్చిండు. ఆ నాలుగు ప్రదేశాలు నాలుగు ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయో అనేటువంటి ఇచ్చి ఇది కరెక్ట్, ఇది రైట్, ఇది కరెక్ట్, ఇది కాదు అనే విధంగా అడిగిండు. అట్లాంటి ఒక ప్రశ్న అడిగిండు. తర్వాత పుస్తక రచయితల్లో నుండి ఒక the blue umbrella అనేటువంటి పుస్తక రచయిత ఎవరు అనే ప్రశ్నను కూడా అడగడం జరిగింది. హైడ్రోజన్ సల్ఫేట్ ఎక్కువగా ఉన్న సముద్రం ఏది అని అన్నాడు. మాంట్రియల్ ప్రోటోకాల్ అనేది దీనికి సంబంధించింది అని అన్నాడు. ఈసారి జీకేలో దాదాపు మూడు నుంచి నాలుగు ప్రశ్నలు మనకి జాగ్రఫీ నుంచి ఇవ్వడం జరిగింది. సో ఇవి. తర్వాత జాతీయ గీతము, జాతీయ గీతంగా వందే మాతరాన్ని ఏ రోజున స్వీకరించడం జరిగింది అనే ప్రశ్నను కూడా మనకు అడిగాడు. సో ఇవి దాదాపు జీకేకు సంబంధించినటువంటి ప్రశ్నలు. తర్వాత నేను ఇంకో విషయం ఏంటంటే డిఎస్సిలో ప్రశ్నలు ఇలా ఎందుకు వస్తున్నాయనే వీడియో పెట్టినప్పుడు చాలామంది చూసింది. అది చూసి వాళ్ళ వాళ్ళ షిఫ్ట్ వైజ్గా ఎగ్జామ్ అయిపోతున్నప్పుడు రీసెంట్గా ఒకరు కామెంట్లు ఏం చేశారు అని అంటే, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ రాసినటువంటి ఒకసారి ఏం చేశారంటే, ఒకే టాపిక్ నుంచి ఎక్కువ అంశాలు ఇచ్చారు కదా అని అని అన్నారు అన్నట్టు. అంటే నిజమా అని అనుకున్నాను. కానీ ఈరోజు నేను ఎగ్జామ్ రాసినప్పుడు వాస్తవంగా మరి ఎందుకు అట్లా ఆ క్వశ్చన్స్ అడిగారు డిఎస్సి నిర్వహణలో అని మన నేను ఆలోచన చేశాను. ఎందుకంటే ఐక్యరాజ్య ఐక్యరాజ్య సమితికి సంబంధించి నాలుగు ప్రశ్నలు అడిగిండు. రెండోది జైన మతానికి సంబంధించి మూడు ప్రశ్నలు అడిగిండు. సో ఇట్లా ప్రధానమంత్రులకు సంబంధించి రెండు ప్రశ్నలు అడిగిండు. అంటే ఒకే అంశం అంటే ఒకే అంశం పైన ఎక్కువ ఎక్కువ ప్రశ్నలు ఇవ్వడం కూడా కాదు కదా అనేది నిజంగా అది వాస్తవమైనదే. సో ఈ విషయాలన్నీ మీరు జాగ్రత్తగా గమనిస్తే బాగుంటుంది. ముప్పై తారీఖు జరిగిన క్వశ్చన్ పేపర్ని మొత్తం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Thank you all. తప్పకుండా మన థింకర్స్ థాట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.